హాయ్ అండి, గరాజీలు స్వీట్ చేయబోతున్నాను. వాటికి ఏమేం కావాలో చూపిస్తానండి. ఒక గ్లాసు బియ్యం రాత్రి నాలుగు సార్లు కడిగి నానబెట్టుకున్నాను. రాత్రి అంతా నానబెట్టాలి. ఒక గ్లాసు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో తర్వాత తెల్లారిన తర్వాత మళ్ళీ నాలుగు సార్లు కడిగి గ్రైండర్ వేసుకోవాలి. మెత్తగా కాటికిలాగా వేయాలి. ఇప్పుడు నేను గ్రైండర్ వేస్తా చూపిస్తాను. వాటర్ లేకుండా గ్రైండర్లో వేయాలి. ఈ నీళ్ళు తీసేసి మనం అరిసెలకైతే ఎలా చేసుకుంటామో అలానే మెత్తగా పిండి కూడా పట్టుకోవచ్చు. మిక్సీలో పిండి పట్టుకొని పిండి కూడా వేసుకోవచ్చు. నేను ఇలా అలా చేయట్లేదు, మొత్తం పిండి గ్రైండర్లోనే వేస్తున్నాను. బాగా జిగురు వచ్చే వరకు గ్రైండర్ వేసుకోవాలి. గ్లాసుడి బియ్యానికి అర గ్లాసు పంచదార పోయాలి. కేజీకి అర కేజీ పంచదార పోసుకోవాలి. నేను గ్లాసుడే పోస్తున్నాను కాబట్టి అర గ్లాస్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువే తీసుకొచ్చాను. ఒకవేళ స్వీట్ తక్కువైతే ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు పంచదార కూడా పోయాలి. పాలు పోసుకుంటూ కొంచెం కొంచెం మనకి సరిపోయేంత వరకు పాలు పోసుకోవాలి. ఒక్కసారి ఎక్కువ పోసేయకూడదు. వచ్చే వరకు గ్రైండర్ వేయాలి. ఇలా రావాలి జిగురు. చేయి పెట్టి చూడాలి. చేయి పెట్టి చూస్తేనే ఆ జిగురు అనేది మనకు తెలుస్తుంది. ఇలా జిగురు జిగురుగా ఉండాలి పిండి, మెత్తగా కాటుకులాగా ఉండాలి. ముప్పావు గంట గంట అలా పట్టింది గ్లాసు పిండికి. మీరు కూడా చేయి పెట్టి చూసుకొని ఇలా తెక్కోకుండా ఉండాలి, అప్పుడే బాగా వస్తాయి. చూడండి, ఇలా చక్రాల గిద్దలతో, చక్రాల గిద్దలు అంటే అందరికీ ఉంటాయి కాబట్టి ఇలా పోసుకోవాలి. స్వీట్లు చాలా బాగుంటాయి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఒక గ్లాసుడి పిండితో.
ఆయిల్లో ఉన్నప్పుడే దీన్ని మనం ఎలా కావాలంటే అలా మడతేసుకోవాలి. తీసిన తర్వాత రాదు మనకి మడతేయటం. అందుకని ఆయిల్లో ఉన్నప్పుడే మనం ఏ రకంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలనుకుంటామో అలా చేయాలి. పంచదార వేసాం కాబట్టి ఒక కలరు పెద్దగా రాదు, ఎక్కువగా ఉంచితే మాడిపోతాయి. నూనె ఆయిల్ వాడిపోవటానికని ఇలా పెట్టి పెట్టాను నేను స్టాండు. అన్నీ ఇలానే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. ఎవరైనా ఒక గ్లాస్ పిండితో వేసుకోండి. దీని మీద కన్నా ఇలా ఈ కలర్ వచ్చినప్పుడే దీన్ని మనం మడతేసుకోవాలి. ఎక్కువ కలర్ వచ్చినాక మడతేయాలంటే మాడిపోతాయి. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి.
ఇలా ఎర్రగా ఉన్నప్పుడే తీసుకోవాలి, తర్వాత ఇంకా కలర్ మారుతాయి. గరాజీలు స్వీటు ఇలా చేసుకోండి, నేను చూపించినట్టు చాలా బాగుంటాయి. ఒక గ్లాసుడి పిండికి ఇన్ని అయినాయి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోండి. నేనైతే చిన్న గ్లాసు తీసుకున్నాను, ఆ గ్లాస్కి ఇన్ని అయినాయి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఉంటానండి, బాయ్ అండి.